క్వశ్చన్ ఏంటంటే eighty power x, eighty power x అనేది నాలుగు, ఎయిటీ పవర్ why అనేది ఐదు, twenty power one minus of x plus y divided by one minus x equal to ఎంత? ఇది క్వశ్చన్. ఇది కూడా స్టూడెంట్ నన్ను అడిగిన డౌట్, సార్ దీనికి కూడా ఒక మెథడ్ ఉంది, ఏదైనా షార్ట్ కట్ ఉందా, దీనికి ఏదైనా షార్ట్ కట్ ఉందా? క్వశ్చన్ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎనభై పవర్ ఎక్స్, ఎనభై పవర్ ఎక్స్ ఈక్వల్ టు నాలుగు, ఎనభై పవర్ why equal to ఐదు, twenty power one minus of x plus y divided by twenty power of one minus x plus five divided by twenty power of one minus of x plus y divided by one minus x. దీని ఆన్సర్ ఎంత? ఫస్ట్ టెక్స్ట్ బుక్ పద్ధతి చెప్తాను, దాని తర్వాత Anil Nair's way of solving చెప్తాను. మెథడ్ వన్, దీన్ని టెక్స్ట్ బుక్లో ఎలా సాల్వ్ చేస్తారంటే మెథడ్ వన్ ఇది చూడండి సార్, ఏమేమో చేస్తారు సార్, రైట్? అండ్ పిల్లలు అదే సొల్యూషన్ తీసుకొని ఇది ఒకటే మెథడ్ ఉందని అనుకుంటారు. Eighty power x equal to four, eighty power y equal to five, twenty power one minus of x plus y by one minus x. Eighty power x is equal to four. దీన్ని లాగర్థం యూజ్ చేస్తే x equal to log four base eighty. Are you all with me? A power x equal to n, x equal to log n base a. Eighty power y equal to five అంటే వై ఏమవుతుంది? Log five base eighty, log five base eighty, log five base eighty. ఇది జనరల్గా టెక్స్ట్ బుక్లో చెప్పే పద్ధతి. వన్ని నేను లాగ్ ఎయిటీ బేస్ ఎయిటీగా రాసుకోవచ్చు, minus of x plus y log four plus log five log m plus log n log m n. ఎన్ని ప్రాపర్టీలు యూజ్ చేశాడో చూడండి సార్. డివైడెడ్ బై వన్ అంటే మళ్ళీ log eighty base eighty minus log four base eighty. ఏమో పద్ధతులు sir. Twenty power eighty by twenty log four base twenty divided by log twenty base twenty అంటే answer twenty power log four base twenty. Answer ఎంత? ఫోర్. ఆన్సర్ ఎంత? ఫోర్.
ఆన్సర్ ఎంత? ఫోర్. ఇది ఒక పద్ధతి, ఇది మీకు చెప్పిన పద్ధతి. సగం మంది ఈ ఐడియా కూడా రాదు మీకు ఎగ్జామినేషన్లో, ఎగ్జామినేషన్లో ఈ ఐడియా కూడా రాదు ఇలా చెయ్యాలి అని చెప్పి. అసలు ఇక్కడ మీరు ఏం తెలివి యూజ్ చేయట్లేదు సార్, బండగా లాగర్థమిక్ ప్రాపర్టీలు యూజ్ చేస్తున్నారు, లాగర్థమీల యొక్క ప్రాపర్టీలు యూజ్ చేస్తున్నారు. ఇక్కడ లాగర్థమిక్ ప్రాపర్టీ ఇక్కడ యూజ్ చేశాను, లాగర్థమిక్ ప్రాపర్టీ. ఇక్కడ మళ్ళీ లాగ్ వన్ బదులు లాగ్ ఎం బేస్ ఎం రాసుకున్నాను, మళ్ళీ log m base n, log m minus n use చేశాను. ఇది మీకు ఇటువంటిది ఎగ్జామ్లో ఇస్తే మీరు ఇటువంటి మెథడ్స్ ఆ టైం లిమిట్లో ఆ ఎన్విరాన్మెంట్లో రాదు. కానీ కొంచెం తెలివితోటి ఆలోచిస్తే, కొంచెం తెలివితోటి ఆలోచిద్దాం. అనిల్ నాయర్స్ వే. నేనైతే ఈ క్వశ్చన్ని రైట్ ఎలా సాల్వ్ చేస్తానో చెప్తాను. Anil Nair's way. First method అందరికీ అర్థమైంది కదా సార్? ఫస్ట్ మెథడ్ అందరికీ అర్థమైందా? సెకండ్ మెథడ్ ఇది చూడండి sir, five to ten seconds approach. ఐదు నుంచి పది సెకండ్లలో ఈ క్వశ్చన్ని, నా మెథడ్స్ మీకు ఎక్కడా దొరకవు సార్. మీరు ఏ బుక్లైనా చూడండి. అనిల్ సార్ ఏ బుక్ నుంచి చెప్తున్నాడంటే అనిల్ సార్ తలకాయ్ అనే ఒక ఎన్సైక్లోపీడియా నుంచి చెప్తున్నాడు. Eighty power x equal to four, eighty power x equal to four. ఇది చూడంగానే నేను x is greater than zero and less than point five అని అంట. అనొచ్చా సార్? ఎక్స్ అనేది సున్నా కంటే ఎక్కువ, పాయింట్ ఫైవ్ కంటే తక్కువ. ఎందుకు సార్ సున్నా కంటే ఎక్కువ చెప్పండి సార్? ఎనభై పవర్ సున్నా, ఎనభై పవర్ సున్నా వాల్యూ ఎంత? ఒకటి. ఎనభై పవర్ పాయింట్ ఫైవ్, ఎనభై అనేది ఎనభై ఒకటి కంటే తక్కువ. Eighty one power point five ఎంత? నైన్. చెప్పొచ్చా? Eighty power x equal to four అంటే ఎనభై power x equal to four అంటే ఎక్స్ వాల్యూ సున్నా కంటే ఎక్కువ, పాయింట్ ఫైవ్ కంటే తక్కువ. ఎనభై పవర్ సున్నా ఎంత? ఒకటి. ఎనభై power point five, it is less than eighty one power point five. ఎనభై ఒకటి అంటే nine square, nine square power point five. X అనేది సున్నా కంటే ఎక్కువ, పాయింట్ ఫైవ్ కంటే తక్కువ. Eighty power y equal to five, y అనేది సున్నా కంటే ఎక్కువ, పాయింట్ ఫైవ్ కంటే తక్కువ. చూడంగానే నాకు అర్థమైపోయింది, చూడంగానే నాకు అర్థమైపోయింది. ఈ క్వశ్చన్లో కొంచెం స్మార్ట్గా ఆన్సర్ ఆప్షన్లు ఇస్తే ఈ మెథడ్ ఉపయోగపడేదేమో, కానీ ఈ క్వశ్చన్లో బిత్తిరి ఆన్సర్ ఆప్షన్లు ఇచ్చిండు సార్. క్వశ్చన్ ఏంటంటే twenty power one minus of x minus X plus Y divided by one minus X. Twenty power one minus Y by one minus X. Y greater than zero, X greater than zero. ఒకటికి పాజి ఒకటి మైనస్ అంటే వాల్యూ తగ్గింది. Twenty power less than one. Twenty power one ఎంత? Twenty. Twenty power less than one అంటే లెస్ దాన్ ట్వంటీ ఉండాలి. దిక్కుమాలిన మూడు ఆన్సర్లు ఉన్నాయి, ఆన్సర్ నాలుగు. ఇలా మీరు సాల్వ్ చేయాలి సార్, ఇలా మీరు సాల్వ్ చేయాలి. నేనేం చెయ్యలేదు, ఎక్స్ అండ్ why యొక్క డొమైన్ కనుక్కున్నాను, ఎక్స్ అండ్ why యొక్క డొమైన్ కనుక్కున్నాను. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి సార్. ఎనభై పవర్ ఎక్స్ ఈక్వల్ టు నాలుగు అంటే మామూలు ఫార్ములా పరంగా చేస్తే ఎక్కువ టైం పట్టే లాజిక్, జస్ట్ మనం క్వశ్చన్ని కరెక్ట్గా చదివితే చాలా ఫాస్ట్గా సాల్వ్ చేయొచ్చు. ఎయిటీ పవర్ ఎక్స్ ఎంత? ఫోర్. ఎనభై పవర్ సున్నా ఎంత? ఒకటి. నాలుగు అనేది ఒకటి కంటే ఎక్కువ, అంటే ఎక్స్ అనేది సున్నా కంటే ఎక్కువ. అది చాలు మనకి, ఇది కూడా అవసరం లేదు. ఎక్స్ అనేది సున్నా కంటే ఎక్కువ. ఎనభై power Y equal to five. ఎనభై పవర్ సున్నా ఎంత? ఒకటి. అంటే వై అనేది సున్నా కంటే ఎక్కువ. ఎక్స్ అండ్ why అనేది పాజిటివ్ వాల్యూలు, రియల్ నంబర్లో పాజిటివ్ వాల్యూలు. So twenty power one minus X minus Y, minus common తీస్తే one minus of X plus Y by one minus X. అందరికీ అర్థమైంది కదా sir? One minus X by one minus X. One minus, ఇది పాజిటివ్, ఇది పాజిటివ్, ఇదేమో positive, minus into plus value తగ్గుతుంది, వన్ కంటే తక్కువ ఉండాలి. ట్వంటీ పవర్ వన్ అంటే ఎంత? ట్వంటీ. వన్ మైనస్ అంటే less than twenty, less than twenty. సపోజ్గా రెండు ఆప్షన్లు లెస్ దాన్ ట్వంటీ ఇచ్చుంటే మేబీ నేను ఈ మెథడ్ చూసేవాడినేమో, మేబీ నేను ఎక్స్ అండ్ వైలు పాయింట్ ఫైవ్ని చూసేవాడినేమో. ఎప్పుడైతే ఆన్సర్ ఆప్షన్లు దూరంగా ఉన్నాయో నాకు ఓన్లీ ఒక కండిషన్ తోటే ఆన్సర్ వచ్చింది, ఒక కండిషన్ తోటే ఆన్సర్ వచ్చింది. Are you all with me? This is Anil Nair's way of solving. నేను యాప్టిట్యూడ్ని నేను అర్థం చేసుకున్న విధంగానే నేను క్లాసులు చెప్తాను, రైట్? అందుకే ఆల్మోస్ట్ రెఫరెన్స్ మీదనే నాకు విపరీతమైన ఎన్రోల్మెంట్స్ వస్తాయి. Any doubts are there, kindly ask me. Any doubts are there? Any doubts, kindly ask me.
ఏమైనా డౌట్స్ ఉన్నా అడగొచ్చు. ఎవ్రీబడి, అందరూ దయచేసి రిప్లై చేయండి సార్. ఈ ఎస్పెషల్లీ ఈ సెషన్లు నేను తీసుకోవడానికి కారణం కూడా మీరు చూసే యూట్యూబ్లో ఉన్న యాప్టిట్యూడ్ యాప్టిట్యూడ్ కాదు. యాప్టిట్యూడ్ అంటే ఒక లాజికల్ వే ఆఫ్ థింకింగ్, ఒక స్ట్రక్చర్డ్ వే ఆఫ్ థింకింగ్. దానికి రకరకాల ఆయుధాలు యూజ్ చేయొచ్చు. అప్పుడప్పుడు ఆన్సర్ ఆప్షన్లు యూజ్ చేయొచ్చు, అప్పుడప్పుడు క్వశ్చన్ డొమైన్లను యూజ్ చేయొచ్చు, అప్పుడప్పుడు సబ్స్టిట్యూషన్ మెథడ్ యూజ్ చేయొచ్చు, అప్పుడప్పుడు కండెన్సింగ్ మెథడ్ యూజ్ చేయొచ్చు, అప్పుడప్పుడు ఆ క్వశ్చన్ని నేను సాల్వ్ కూడా చెయ్యను, సాల్వ్ చేస్తే ఎక్కువ టైం పడుతుంది. బండగా ప్రాబ్లంలు సాల్వ్ చెయ్యొద్దు, రైట్? బండగా ప్రాబ్లం ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏం లేదు ప్రసాద్. ఎనభై పవర్ ఎక్స్ అంటే నాలుగు, ఎక్స్ అనేది జీరో కంటే ఎక్కువ. ఎనభై పవర్ జీరో ఎంత? ఒకటి. ఇచ్చిన వాల్యూ ఏమో నాలుగు, ఎక్స్ ఏమో పాజిటివ్ వాల్యూ, why ఏమో positive value. X greater than zero, Y greater than zero. One minus of X plus Y separate చేస్తే one minus X by one minus X, one minus Y by one minus X. ఇది పాజిటివ్, ఇది పాజిటివ్, ఇది పాజిటివ్. మైనస్ ఇంటూ ప్లస్ ఎంత? మైనస్. వన్ మైనస్ వాల్యూ తగ్గుతుంది ప్రసాద్. ట్వంటీ పవర్ వన్ అంటే twenty, twenty power less than one అంటే ఆన్సర్ లెస్ దాన్ ట్వంటీ ఉండాలి.